సార్, ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీ యొక్క సమావేశం నేను జరిగింది ఒక సంవత్సరం పాటు లేట్ అయింది. అంటే ఫిలిం ఇండస్ట్రీ తమ గుణపాఠాల నుంచి ఏ పాఠాలు నేర్చుకోవట్లేదు. ఇప్పుడు ఒక ఫిలిం ఇండస్ట్రీకి ఇప్పుడు వాళ్ళకి ప్రధానమైన సమస్య ఏంటి? మూడు నాలుగు సంవత్సరాలకు ఒక సినిమా చేస్తారు హీరో, అనేక వందల కోట్లు. ఇదివరకంటే కృష్ణ గారు సంవత్సరానికి పాతిక సినిమాలు చేసేవారు, అలాగే ఎన్టీఆర్ గారు చేసేవాళ్ళు, లేకపోతే శోభన్ బాబు గారు పది సినిమాలు చేసేవారు, ఇలాగా చిరంజీవి గారు పది పదిహేను సినిమాలు చేసేవారు. ఇలాగ నెలకి రెండు మూడు కొత్త సినిమాలు వచ్చాయి, మొత్తం కలకలలాడుతూ ఉండేవి, థియేటర్లు ఫుల్, అన్ని ఫుల్ బాగుండేవి. కానీ ఇప్పుడు అలా కాదు. ఒక సినిమా ఒక హీరో మూడు నాలుగేళ్ళు చేస్తాడు, అతనికి ఏంటి బెనిఫిట్ షో కావాలి. అలాగే రిలీజ్ అయిన రోజు నుంచి పది రోజుల వరకు టికెట్ రేట్లు ఎక్కువ పెంచేసి సినిమా బాగున్నా బాగుపోయినా డబ్బులు దండేసుకోవాలి, వినియోగదారు దగ్గర నుంచి ఆల్మోస్ట్ లైక్ దోపిడీ చేసేయాలి. ఒక రకంగా అది దోపిడీయే, దోపిడీ చేసి తీసుకెళ్ళి అది వాళ్ళకి కావాల్సిన మెయిన్ ఎకనామిక్ మోడల్. ప్రస్తుతం వాళ్ళకున్న ఎకనామిక్ మోడల్ అది. అది అది ఇంప్లిమెంట్ చేసేది ఎవరు? ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేస్తారు. ప్రభుత్వాలతో మీరు సన్నిహితంగా ఉంటే ఈ గొడవ రాదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో మీకు గొడవ ఎందుకు వచ్చింది? మీరు సన్నిహితంగా లేరు కాబట్టి ఆయన కోపం వచ్చింది. అందుకే ముప్పై ఏళ్ల నాటి టికెట్లు ఐదు రూపాయలు, పది రూపాయలు, పదిహేను రూపాయలు, ముప్పై ఏళ్ళ నాటి టికెట్ రేట్లు పెట్టారు. ఒక తొక్కు తొక్కితే మీరు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. అప్పుడు మళ్ళీ ఏదో వయా మీడియాగా సెట్ చేశారు. ఆ గుణపాఠం ఉంది కదా. మరి తెలంగాణలో కొత్త ప్రభుత్వం వచ్చాక నిన్న జరిగిన సమావేశం ఏదో అప్పుడే జరుగుంటే ఈ సమస్య వచ్చేది కాదు కదా. ఇప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టినట్టు మీరు ఎందుకు పరిగెత్తారు? బెనిఫిట్ షోలు అలాగే టికెట్ రేట్లు పెంచు పెంచనే మనం బెనిఫిట్ షోలు ఏంటి అని చెప్పి ఆయన అసెంబ్లీలో చెప్పాడు ఆయన. ఓకే కరెక్టే, మరి మూడు వందల రూపాయల టికెట్ ని మూడు వేల రూపాయలు ఎందుకు పెంచమన్నారు? పైపచ్చి రేవంత్ రెడ్డి గారు నా సామాన్య ప్రభుత్వం అంటారు. మూడు వందల రూపాయల టికెట్ ని మూడు వేలకు బెనిఫిట్ షో పెంచి ఎవరి నుంచి దోపిడీ చేస్తారు? Is it accountable or not? Is it white money or black money అని చెప్పాలి కదా. అయితే ఇప్పుడు జరిగిన జరిగిన మీటింగ్ ద్వారా ఏం ఒరిగింది ఫిలిం ఇండస్ట్రీకి? మీకేమన్నా ఏమైనా బయటకు వచ్చిన సమాచారం ప్రకారం మాత్రం మేము బెనిఫిట్ షోకి ఎలా చేయను అని వచ్చింది బయటికి. అలాగే టికెట్ రేటు పెంచి కూడా పెంచుకొని ఇవ్వనన్నట్టుగానే వచ్చింది. మీకు రిలీఫ్ అయింది, మీ ఇండస్ట్రీకి రిలీఫ్ అయింది. ఏమొచ్చింది? పైపెచ్చు ఆయన ఢిల్లీ నుంచి గల్లీ వరకు తిట్టిపోశాడు ఫిలిం ఇండస్ట్రీని. ఢిల్లీలో డిసెంబర్ పదమూడో తారీఖు ఆజ్ తక్ కాన్క్లేవ్ లో హిందీలో కూడా తిట్టిపోయారు. ఓ కోయి భారత్ కి సేనా नहीं है क्या? इंडिया पाकिस्तान बॉर्डर में काम कर रहे हैं क्या? वो कौन है स्टार का? मैं खुद ही स्टार हूं. వాళ్ళెవరు స్టార్? నేనే నేనే సొంత స్టార్ని, నేనే స్టార్ని అన్న. ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు సేవ చేస్తున్నారా? ఓ సేవ కర్ రహే క్యా? రియల్ ఎస్టేట్ లాగా ప్లాట్లు వేసి అమ్ముకుని వెళ్ళిపోతుంటారు, అలాంటి అలాంటి వాళ్ళే వాళ్ళు అని చెప్పేసి హిందీలో కూడా తిట్టిపోసి, తెలుగులో అసెంబ్లీలో కూడా తిట్టిపోసి, ఆ వాళ్ళకి మానవత్వం ఉండదని తిట్టిపోసి, అన్ని తిట్టిపోసి బాగా వార్తలు పెట్టి వెన్న రాశారా లేకపోతే కారం రాశారా అని అర్థం కాకుండా రాస్తాడు. ఇప్పుడు ఏంటి దీనివల్ల ఉపయోగం? కనీసం పది రోజుల తర్వాత సంక్రాంతి వస్తుంది, దిల్ రాజు గారి సినిమాలే వస్తున్నాయి. మరి దిల్ రాజు గారికి ఏమన్నా ఆయనకి ఏమన్నా ఆశ్వాసన ఇచ్చారా? ఏమైనా పర్లేదు, నువ్వు ఎఫ్డిసి కార్పొరేషన్ నేను పెట్టాను, రెడ్డి గారు పేరుని దిల్ రాజైనా నువ్వు రెడ్డి గారే కదా, నువ్వు నువ్వు రెడ్డి నేను రెడ్డి, సో నిన్ను చూసుకుంటానులే నిన్ను అని ఏమన్నా ఆయనకి ఏమన్నా స్పెషల్ అష్యూరెన్స్ ఇచ్చారా? మనకు తెలియదు. అది పది రోజులు అయితే కానీ మనకు తెలియదు. రేపు సంక్రాంతి వస్తే కానీ అసలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క అసలు వైఖరి ఏంటి, సినిమాల మీద ఆయన అసలు వైఖరి ఏంటి అని అర్థం. ఇంకోటి.